ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా హోప్ ఐలాండ్ లో ఫుల్ గా వర్షం అయితే పడుతుంది. చుట్టూను చూడండి మొత్తం. ఇలా వర్షం వచ్చినప్పుడు మాకు వచ్చిన ఇబ్బందులు ఏంటో తెలుసా? ఇది కనిపిస్తుంది కదా, అదే మా ఇల్లు. ఇలాగ వర్షం వచ్చినప్పుడు మొత్తం కారిపోతుంది మా ఇల్లు అయితే. ఫ్రెండ్స్, ఇలా వర్షం వచ్చినప్పుడు మేము సరిగా నిద్రపోలేము. ఎందుకంటారా, ఫుల్ గా దోమలు అనేవి కుట్టేస్తాయి, మొత్తం తడిసిపోద్ది కదా నేల. మాకు ఎంత వర్షం వచ్చినా వరద అనేది ఉండదు, ఎందుకంటే ఇసుక నేల కాబట్టి మొత్తం కిందకి వెళ్ళిపోద్ది వాటర్ అనేది, ఎంత వర్షం కొట్టినని. ఫ్రెండ్స్, నేను మీ నుండి ఒకటే ఆశిస్తున్నాను, మీరు సోషల్ మీడియాలో చాలా మందికి అమ్మాయి అందంగా ఉందని, కళ్ళు బాగున్నాయని చాలా మంది సపోర్ట్ చేశారు. ఫ్రెండ్స్, మాలాంటి ఫిషర్మెన్స్ కి సపోర్ట్ చేయండి. ఎక్కడో సముద్రమైన ఉంటున్న హోప్ ఐలాండ్ వీడియోస్ కూడా నేను అప్లోడ్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఇక్కడ ఒక్క వీడియో తీసి అప్లోడ్ చేయాలంటే చాలా కష్టం, ఎందుకంటే సిగ్నల్స్ సరిగా ఉండవు, చాలా ఇబ్బంది పడాలి. ప్లీజ్ ఫాలో చేయండి ఫ్రెండ్స్, మాలాంటి వాళ్ళు సపోర్ట్ చేయండి. ఉంటా ఫ్రెండ్స్, బాయ్.